PGTA అంటే ఏంటి? Hi, I'm Doctor Sonali, fertility specialist. PGT అంటే pre implantation genetic testing. So ఇది మనం ఎందుకు చేస్తాము? మన Embryo అనేది క్రోమోజోమల్లీ నార్మల్గా ఉందా, ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అని చూసుకోవడానికి ఈ టెస్టింగ్ చేస్తాము. ప్రతి ఒక్కరికి ఒక సెట్ నెంబర్ ఆఫ్ Chromosomes అనేవి ఉంటాయి. అవి ఎక్కువ ఉన్నా, తక్కువ ఉన్నా, లేదంటే నార్మల్ అండ్ అబ్నార్మల్ Chromosomes రెండు ఉన్నా కానీ మనకి ఈ టెస్టింగ్లో తెలుస్తుంది. సో ఇది రొటీన్గా మనం అందరికీ చేయము. దీనివల్ల బెనిఫిట్ అయ్యే వాళ్ళు ఎవరు అంటే, కపుల్లో ఏమైనా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ హిస్టరీ ఉన్నా కానీ, maternal age more than 35 years ఉన్నా కానీ, previous history of chromosomally abnormal baby పుట్టినా కానీ, or any previous history of early pregnancy losses, లేదంటే రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిలియర్ అంటే మంచి Embryo పెట్టినా అటాచ్ అవ్వకపోవడం, సివియర్ మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళు ఈ టెస్టింగ్ వల్ల బెనిఫిట్ అవుతారు. మనకి ఫామ్ అయిన Embryo నార్మల్గా ఉందా, ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అని తెలుస్తుంది. ఈ టెస్ట్ ఎలా చేస్తారు అంటే, usually various stages of the embryo మీద ఈ టెస్టింగ్ చేయొచ్చు. బట్ డే 5 మీద చేసే Embryo అంటే blastocyst embryo biopsy will be the best and accurate results ఉంటాయి. డే 5 Embryoకి ఒక అవుటర్ షెల్ మీద ఒక లేజర్ షాట్ ఇచ్చి కొంచెం ఓపెన్ అయిన తర్వాత ఒక 6 to 10 cells మనం కలెక్ట్ చేసి టెస్టింగ్కి పంపిస్తాము. సో ఈ టెస్ట్ రిజల్ట్స్ యూజువలీ 1 to 2 వీక్స్లో మనకి వచ్చేస్తాయి. ఈ సెల్స్ తీయడం వల్ల మనకి ఏమైనా ఫ్యూచర్ బేబీకి ఎఫెక్ట్ అవుతుందా, ఏమైనా అబ్నార్మాలిటీస్ వస్తాయా అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. బట్ నో, అలాంటి కన్సర్న్ అస్సలు ఉండదు. ఈ 6 to 10 number of cells తీయడం వల్ల బేబీకి ఎలాంటి లోపాలు కానీ, జెనెటిక్ అబ్నార్మాలిటీస్ కానీ రావు. Thank you.